రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
Party, Congress party, Congress party. Sudarshan Reddy గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Sudarshan Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
నాయకత్వం. గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు రెండు రెండు వందల పదిహేను బూతు ప్రచార కార్యక్రమం, ఇంటింటి క- ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు సుదర్శన్ రెడ్డి గారు మాకు అన్ని విధాల ఇంతకుముందు మాకు కాంగ్రెస్ పీరియడ్లోనే మాకు ఈ హౌసింగ్ లోన్ కానీ, ఇందిరమ్మ ప్లాట్లు కానీ, ఇందిరమ్మ జాగాలు కానీ అన్ని ఇచ్చింది. కాబట్టి ఈ పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ రుణమాఫీ చేయలే, ఒక ఇల్లు లోన్ ఇయ్యలేదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేదు, ఒక ఎస్సీ ఎస్సీలకు దళిత బంధు అన్న దళిత బంధు ఇయ్యలేరు, బీసీ బంధు అన్నారు బీసీ బంధు ఇయ్యలేరు, రుణమాఫీ అన్నారు రుణమాఫీ ఇయ్యలేరు. ఇప్పటి వరకు ఎస్సీలకు మూడెకరాల భూమి అన్నారు, మూడెకరాల భూమి కూడా ఇయ్యలేదు. అన్ని మాయ మాటలు చెప్పి ఇలా ఉట్టి తప్ పబ్లిక్ని ఇది చేస్తున్నారు. కాబట్టి అందుకోసమనే దయ దయచేసి ప్రజలారా ఒక్కసారి గమనించండి. ఈ పది సంవత్సరాలు మనం ఎంతో ఆ, వెనుకబడిపోయినాము. అందుకొరకని ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించుకొని ఈసారి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ గెలిపించాలని మన యొక్క మనవి.
కాంగ్రెస్ పార్టీ.